Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు bank Nifty nine sixty points market అయితే గెయిన్ అయ్యి forty nine thousand three hundred fourteen దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో నేను వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్, మార్కెట్ recovery అవుతుందని. అదేవిధంగా మార్కెట్ అయితే recovery అయింది. మీకు నేను క్లియర్గా చెప్పాను చూసారా, మీకు twenty one hours go. So market positivity మొదలైంది, గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉందని చెప్పాను. అదేవిధంగా మార్కెట్ అయితే మనం చెప్పిన విధంగానే మార్కెట్ గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయ్యి మార్కెట్లో ఒక మంచి recovery కనిపించింది. సో మీరు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ చూడండి, గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయిన తర్వాత మాకు మంచి recovery కనిపించింది అనమాట. సో మనం చెప్పింది నైంటీ పర్సెంట్ జరుగుతుంది. అలానే నాకు కాల్స్ నేను నేను ఎవరికి కాల్స్ ప్రొవైడ్ చేయను. కాల్స్ మీరు ఏమైనా కాల్స్ ప్రొవైడ్ చేయను, నన్ను ఎవరు దయచేసి అడగొద్దు కూడా. సో నేను ఎవరికి కాల్స్ ప్రొవైడ్ చేయను, ఎవరికి ఏం చేయను. జస్ట్ ఇది ఒక నా యొక్క అనాలిసిస్ మాత్రమే. అనాలిసిస్లో నైంటీ పర్సెంట్ వరకు యాక్యురేట్గా ఉండొచ్చు. సమ్టైమ్స్ నేను నేను చెప్పేది కూడా ఇన్ కేస్ ఫాలో అవ్వచ్చు, చెప్పలేము. అంటే మనం చెప్పిన దానికి ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళొచ్చు, ఓకేనా. ఎందుకంటే మా మన చేతిలో ఇంకా హండ్రెడ్ పర్సెంట్ మార్కెట్ మన చేతిలో ఉంటే ఇంకేమి. సో అలా ఎప్పుడు ఉండదు, ఎవరి చేతిలో ఉండదు. ఎంత ఎక్స్ నాకు ఒక సెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే మనం అప్పుడప్పుడు మార్కెట్లో కొంచెం ఉల్టా అవుతుందన్నమాట. సో ఇవి మీరు క్లియర్గా చూసుకోండి, ఓకేనా. సో నే ముందుగా మార్కెట్ అబ్జర్వ్ చేస్తే, సో మార్కెట్లో మనకు ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కనుక చూస్తే గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయిన తర్వాత ఒక స్లైడ్గా ట్రాప్ మూమెంట్ అన్నమాట. ఈ ట్రాప్ మూమెంట్ జరిగిన తర్వాత చాలామంది ఇక్కడ అంటే ఎవరైతే nine nine sixteen nine fifteen ఈ టైంలో ఎంట్రీ తీసుకుంటారో వాళ్ళకైతే ఒక లిటిల్ బిట్ ట్రాప్ మూమెంట్ జరిగింది. సో ఈ టైంలో ట్రాప్ మూమెంట్ జరిగిన తర్వాత ఎప్పుడు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాను అనమాట. ఎప్పుడైనా సరే మీరు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మార్కెట్ అబ్జర్వ్ చేయండి. Fifteen thirty minutes market observe చేస్తే మార్కెట్ అసలు ఏంటి, మార్కెట్లో ఏం జరుగుతుంది, అసలు ఏ విధంగా ఉంది అనేది మీకు ఒక అవగాహన వస్తుంది అనమాట. సో దీన్ని బట్టి మనం ఎంట్రీ తీసుకోవచ్చు. చూసారా, మార్కెట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేస్తే, సో ఎప్పుడైతే మార్కెట్లో గ్యాప్ అప్ అయిందో, గ్యాప్ అప్ అయిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వెయిటింగ్. సో ఇక్కడ మన క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఏం కంప్లీట్గా recovery అయ్యే సైన్ కనిపిస్తుంది. రిజెక్షన్ వచ్చింది కాబట్టి మార్కెట్ కంప్లీట్ recovery అవుద్దని. దాని నెక్స్ట్ నైన్ థర్టీకి నేను ఎంట్రీ ఇచ్చాను. ఎంట్రీ ఇచ్చాను, సక్సెస్ఫుల్గా అయితే నేను ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్ అనేది కంప్లీట్గా recovery జరిగింది. ఈరోజు అయితే టూ అటెంప్ట్స్ చేశాను ఫ్రెండ్స్. సో ఈ టూ అటెంప్ట్స్ ఎలా చేసాను చెప్తాను చూడండి. మార్కెట్ ఎప్పుడైతే ఒక ఒక మంచిగా recovery అయిందో ఈ రేంజ్లో ఒక కన్సల్టేషన్ జరిగింది. ఈ కన్సల్టేషన్ తర్వాత నేను ఎక్స్పెక్ట్ చేశాను ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకా recovery అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని. సో నాకు ఎక్కడ అనిపించింది అంటే ఇగో ఈ క్యాండిల్ చూసారా, ఈ క్యాండిల్లో మార్కెట్ క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ చాలా స్ట్రాంగ్గా ఉంది బయర్స్ నుంచి. సో మార్కెట్ ఖచ్చితంగా పైకి వెళ్తుంది. దాన్ని బేస్ చేసుకుని నేను ఎంట్రీ తీసుకున్నాను. సక్సెస్ఫుల్ అయితే నేను క్యాప్చర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే టూ ట్రేడ్స్ తీసుకున్నాను. టూ ట్రేడ్స్లో నాకు మంచి ప్రాఫిట్ అయితే వచ్చింది. సో ఇంకా రేపు ఎలా ఉండబోద్ది మార్కెట్, రేపు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోద్దో చెప్తే చూడండి. సో రేపు మార్కెట్ కనుక అబ్జర్వ్ చేస్తే రేపు మార్కెట్ కూడా కంప్లీట్గా రికవర్ అవుతుంది. సో బయర్స్ అనే వాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉన్నారు కాబట్టి మార్కెట్ కంప్లీట్గా recovery అయ్యి మార్కెట్ ఖచ్చితంగా up to fifty one thousand వరకు వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో ఎండ్లో పెడతాం, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. Thanks for watching.